వెంకటేశ్వర అన్న, ఇట్లా పట్టు, దెబ్బ పట్టు.
కేవలం చెప్తున్నాము సార్.
రైట్,
ఆయన మొహం కనపడాలి.
రైట్.
సామాన్లు, ఫోటోస్.
నాకు గత వారం కిందట ఇల్లు కొట్ట కాలిపోయి నిత్యంగా నాకు సరుకులు గిరుకులు తినడానికి కూడా ఏం లేకుంటే రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళు నాకు నెల తరఫున భత్యము, బియ్యము అవన్నీ తీసుకొచ్చి ఇస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే తార్పన్ పట్ట సామాన్లు, వంట సామాగ్రి, తినడానికి బియ్యము, బ్యాళ్ళు అటువంటివి నాకు నిత్యావసర సరుకులు తీసుకొచ్చి ఇస్తున్నారు.
ఎప్పటికప్పుడు నీకు టార్పాలిన్ పట్ట.
వంట సామాన్లు.
వంట సామాన్లు అవన్నీ తీసుకొచ్చి ఇస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగా నాకు పింఛన్ కానీ పింఛన్ కానీ రేషన్ కానీ ఇలాంటివి నాకు గవర్నమెంట్ నుంచి ఏది నాకు ట్రైసైకిల్తో సహా ఏం లేదు. నాకు గవ దయచేసి గవర్నమెంట్ నుంచి ఇవన్నీ నాకు కొద్దిగా పట్టించుకొని నాకు చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాను.
నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గారు మరియు రెడ్ క్రాస్ ఆళ్లగడ్డ సభ్యులందరూ ఇక్కడ కొట్టం కాలిపోయింది. ఆయన కూడా వికలాంగుడు. ఇక్కడ రెడ్ క్రాస్ తరపున మేమందరము సమకూర్చి ఈ యొక్క నిత్యావసర వస్తువులు మరియు టార్పన్ పట్ట, బెడ్షీటు వీళ్లకు ఆదరణగా నీళ్ళ భత్యం కూడా ఇవ్వడం జరిగింది.
నీళ్ళ
కాబట్టి మేమే కాకుండా మిగతా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి ఆయనకు పింఛను కూడా రావడం లేదు. కాబట్టి అధికారులు స్పందించి కూడా ఆయనకు పింఛను వచ్చి ఏర్పాటు చేయమని కోరుచున్నాము. ఈ యొక్క మా యొక్క రెడ్ క్రాస్ సభ్యులందరం కలిసి ఈయనకు నిలబత్యం సరుకులు ఈ యొక్క.
పెట్టి నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో అహోబిలంలో ఒక వికలాంగ సోదరుడు అగ్ని కుటుంబం అగ్ని ప్రమాదానికి గురై ఇల్లు అంతా కాలిపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడని చెప్పేసి మా ఆళ్లగడ్డ రెడ్ క్రాస్ మిత్రులు మాకు ఫోన్ చేసి తెలపడం జరిగింది. అలాగే మేము వారికి రాష్ట్ర కమిటీ పంపిన కిచెన్ సెట్టు, టార్పాలిన్, బెడ్షీట్ తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆళ్లగడ్డ రెడ్ క్రాస్ సోదరులు కూడా వాళ్ళకు దాదాపు వారం రోజులు సరిపడా బియ్యము, బ్యాళ్ళు, నిత్యావసర సరుకులు, కూరగాయలు అన్నీ కూడా తెచ్చడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. నంద్యాల జిల్లాలో ఎక్కడ ఎలాంటి నిరుపేదలు అగ్ని ప్రమాదానికి గురై సర్వం కూలిపోయినప్పుడు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తక్షణమే వాళ్లకు నివాసం ఏర్పరచుకోవడానికి ఒక టార్పాలిన్, అలాగే వంట సామాగ్రి, ఇంటి సామాగ్రి వస్తుంది. అలాగే ఇక్కడ లోకల్గా ఉండే రెడ్ క్రాస్ సభ్యుల సహకారంతో ఇలాంటి నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.
నీ మాట్లాడు.